Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం కేశవాపూర్ గ్రామంలో అంగన్వాడీ భవన నిర్మాణం కోసం జంగా రాజిరెడ్డి అనే వ్యక్తి భూమిని విరాళంగా ఇచ్చాడని, అట్టి భూమిపై సర్వ హక్కులు తమకే ఉన్నాయని సున్నం రవీందర్ రెడ్డి తెలిపారు. ఇట్టి భూమిని 2028లో మా నాన్న డబ్బులు పెట్టి కొనుగోలు చేశాడని, దానికి సంబంధించిన డాక్యుమెంట్లు తన వద్ద ఉందని, జంగా రాజిరెడ్డి అనే వ్యక్తి ఈ భూమిని విరాళంగా ఇవ్వడం సరిలేదన్నారు. అంగన్వాడీ భవనం కోసం కేటాయించిన భూమికి రాజిరెడ్డికి సంబంధం లేదని సున్నం రవీందర్ రెడ్డి తెలిపారు.
సున్నం రాజిరెడ్డిది ఇది. ఈ భూమిని కుమార్తె వాళ్ళ భార్యలు వాళ్ళ అక్కయ్యలందరూ కలిసి రాసిస్తాను తెలిసింది నాకు 23 తారీఖు నాడు. ఈ పేపర్ మాకు వాళ్ళ అత్తగారు మామగారు అనే వాళ్ళు మాకు 18వ తారీఖు 1 నెల 2008 రోజున మాకు వాళ్ళ వారసులకు కానీ ఎలాంటి సంబంధం లేదని మాకు అమ్మినట్టు రాసి ఇచ్చింది మా బాబుకు. అప్పుడు నేను దుబాయ్లో ఉన్నాను. ఇట్టికి భూమికి సంబంధం ఉంటే వాళ్ళు వచ్చి పేపర్ చూసి వాళ్ళ అల్లుళ్ళు కానీ కూతుర్లు కానీ మాట్లాడవలసిందిగా తెలియజేస్తున్నాము. లేదు అనగా ఈ భూమి ఎలాంటి కానీ అంగన్వాడికి ఇస్తా అని ఎవరికో ఇస్తానని చెప్పి మాకు అమ్మిన భూమి వేరే వాళ్ళకి ఇస్తానంటే మాత్రం చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుంది. వాళ్ళ ఈపులు కూడా సాపయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. ఇక్కడికి వస్తే ఫస్ట్ ఫీల్డ్ మీదకి వచ్చి చెప్పాలి వాళ్ళు. ఈ పేపర్ చూసి మేము అమ్మలేదా, ఇది ఉన్న సాక్షులు కూడా ఉన్నారు, ఏదైనా మంచిగా దేనికైనా తెగాంచే ఉన్నాం. వాళ్ళు మాత్రం ఇక్కడికి రావాలి ఫస్ట్. ల్యాండ్కి ఎక్కడో గ్రామ పంచాయతీ పోయి రాసిస్తా అంటే నేను కూడా 10 ఎకరాలు మా నాన్నగారు కూడా అమ్మిండు, అది కూడా గ్రామ పంచాయతీకి రాసిస్తాను నేను. ఇది మాది దీన్ని దృష్టిలో ఉంచుకొని రాజిరెడ్డి ఈ భూమికి జంగరాజిరెడ్డి వారసులకు కానీ ఎలాంటి సంబంధం లేదు.
రైట్. ఓకే.